ఏడుపాయల వనదుర్గ భవాని దేవాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. పాపన్నపేట మండలంలోని ఏడుపాయల వనదుర్గ భవాని దేవాలయానికి సీఎం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా విచ్చేశారు. ఆయనకు ఆలయ అధికారులు, పూజారులు, స్థానిక నాయకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ఘనంగా సత్కరించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో సీఎం మాట్లాడుతూ ఏడుపాయల దేవాలయం అభివృద్ధికి ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం తరఫున మంజూరు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వయం సహాయక సంఘాలకు వంద కోట్ల చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో deputy C M Damodar Rajanarasimha, Medak M P Raghunandan Rao, M L A Mynampally Rohit, మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మదన్ రెడ్డి పాల్గొన్నారు. సీఎం రాకతో ఏడుపాయల ఏడుపాయల దేవాలయాన్ని, పరిసర ప్రాంతాలను దేవాలయ అధికారులు అందంగా ముస్తాబు చేశారు.